నా పేరు శ్రీనివాస్, మాది నారాయణదాస్ గూడ, చేవెళ్ల మండల్, రంగారెడ్డి డిస్ట్రిక్ట్. నేను జర్బరా కల్టివేషన్ చేస్తున్నాను. అంటే ఇది దీనికి వేయడానికి కారణం ఏంటంటే మా ఫ్రెండ్స్ సర్కిల్లో చాలామంది వేసిర్రు. వాళ్ళని చూసుకొని వాళ్ళ లాభదాయక అన్నీ బాగానే ఉంది కాబట్టి వాళ్ళని చూసి నేను వేయాలని అనుకున్నా. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే ఫస్ట్ వాళ్ళు జర్బరా వేసినప్పుడు ఒక ఫ్లవర్ వచ్చేసి పది నుంచి పదిహేను రూపాయలు నడిచింది. ఇప్పుడు ప్రజెంట్ ఏమవుతుందంటే మొత్తం మార్కెట్ పడిపోయింది. రెండు రూపాయల నుంచి మూడు రూపాయలు, నాలుగు రూపాయలు, ఐదు రూపాయలు నడుస్తుంది. వాళ్ళకి లాభాలు ఉన్నాయి కాబట్టి నేను లక్షలు ఖర్చు పెట్టి నేను ఎన్హెచ్బి నుంచి సబ్సిడీ తీసుకొని బ్యాంక్ లోన్ తీసుకున్నా, యూనియన్ బ్యాంకులో వాళ్ళ అన్నీ తీసుకొని వేసిన. వాళ్ళ లాభదాయకంగా ఉంది కాబట్టి వాళ్ళని చూసి నేను వేసిన. ఇప్పుడు ప్రజెంట్ ఏమైందంటే మార్కెట్ సమస్యలు ఏమవుతుందంటే ఇక్కడ మొత్తం ప్లాస్టిక్ వాడుతురు. ప్లాస్టిక్ వాడడం వల్ల రైతులు మొత్తం నష్టపోతురు. ప్లాస్టిక్ మొత్తం ఆ డెకరేషన్ వాళ్ళు లాభదాయకంగా పోతురు. గతంలో జర్బరాకు బాగా డిమాండ్ ఉండేది ఒక ఐదు పది సంవత్సరాల కింద. ఇప్పుడు ఏమవుతుందంటే డెకరేషన్ చేసే వాళ్ళకు ప్లాస్టిక్ పూలు వచ్చినాయి. సేమ్ జ జర్బరా ఎట్లుందో సేమ్ అదే టైప్ ఉంది ఫ్లవర్ గిటంగా. వాటిని వాడుతురు కాబట్టి జర్బరాకు బాగా డిమాండ్ తగ్గిపోయింది. మేము మాలాంటి రైతులు ఇట్లా అప్పులు చేసి షెడ్ వేసుకుని పాలి హౌజులు వేసేసు వేసుకొని జర్బరా పెట్టిన వాళ్ళకి ఏంటంటే నష్టపోతున్నాం బాగా. ప్రభుత్వం వాళ్ళు ఆలోచించి ఈ జర్బరా మీద, ప్లాస్టిక్ మీద కొంచెం నిషేధిస్తే మేము ఏంటంటే మేము కూడా బాగుపడతాం. నన్ను చూసి ఇంకొక రైతు పాలి వేసుకోవడానికి ఉంటుంది. లేకుంటే మేమే మా నష్టపోయి నేను తీయడం తీసేయాలి, ఇంకో వాళ్ళు తీయడం తీసేయాల్సి వస్తుంది. ఈ అగ్రికల్చర్ ఎవరు చేయరు. ఇక ఏంటంటే ఎన్హెచ్బి నుంచి సబ్సిడీ లెక్కన తీసుకున్నా, యూనియన్ బ్యాంక్లో లోన్ తీసుకున్నా, యూనియన్ బ్యాంక్లో ఒక థర్టీ ల్యాక్స్ లోన్ తీసుకున్నా, టెన్ పర్సెంట్ మేము సొంత డబ్బులు వాడుకున్నాము. సబ్సిడీ విధంగా ఏంటంటే తర్వాత వస్తుంది, ఇప్పుడైతే రాలేదు ఇంకా. ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ వస్తుంది. మేము షెడ్ వేసి ఎయిట్ మంత్స్ అవుతుంది. మాకు జర్బరా స్టార్ట్ అయ్యి ఫోర్ మంత్స్ అవుతుంది. ఏంటంటే నేను ఫస్ట్ పూణే నుంచి ఇక్కడ మొక్కలు అంటే షెడ్డు మేము గుజరాత్ కంపెనీ తీసుకున్నాము, ఫ్లోరా రోజ్ కంపెనీ.
ఆ కంపెనీ వాళ్ళతో మాట్లాడుకొని టచ్ అప్ అయ్యి మామూలుగా షెడ్ వేసుకున్నాము. షెడ్ వేసినాక తర్వాత పూణే కేఎఫ్ బయోప్లాంట్ వాళ్ళ తన మొక్కలు బుక్ చేసుకున్నాము. తర్వాత ఈ బెడ్లు ఇదేంది వా మట్టి, సాయిల్, ఎరువులు అవన్నీ కల్టివేషన్ చేసుకొని తర్వాత బెడ్లు ప్రిపరేషన్ చేసుకొని డ్రిప్ ప్రిపరేషన్ చేసుకొని తర్వాత మొక్కలు పెట్టుకున్నాం. మొక్కలు ఆర్డర్ పెట్టినాం కాబట్టి వచ్చేసినాయి. మొక్కలు పెట్టుకున్నాం. మొక్కలు పెట్టుకున్నాక ఒక త్రీ మంత్స్ తర్వాత మాకు ఈల్డింగ్ స్టార్ట్ అయింది ఫ్లవర్స్. నేను వచ్చేసి నాకు మొత్తం ఇక్కడ ముప్పై గుంటల పొలం ఉంది. వేరే బయట అయినా ఉంది పొలం, కానీ ఇక్కడ ముప్పై గుంటలు ఉంది. ముప్పై గుంటలలో ఏంటంటే ఎన్హెచ్బి వాళ్ళు మినిమం ట్వంటీ సిక్స్ గుంటస్ కంపల్సరీ వేయాలని రూల్స్ ఉంది కాబట్టి నేను ట్వంటీ సెవెన్ గుంట వేసుకున్నా, ఇరవై ఏడు గుంటలు. ఇరవై ఏడు గుంటల పొలంలో మట్టి ఇటంగా నేను ఒక యాభై ట్రక్కులు మట్టి పోసినాము, ఆరు వందల ఫీట్లవి. తర్వాత ఒక పదిహేను ట్రక్కులు ఏంది గో పెండ, గోబర్ది పెండ వేసుకున్నాము. తర్వాత అవన్నీ కల్టివేషన్ చేసి బెడ్లు గిటంగా బెడ్ల వలన ఏంటంటే ఒక రెండు రెండున్నర ఫీట్లు వెడల్పు, హైటు రెండు ఫీట్లు, మధ్యలో గ్యాప్ ఒక ఫీటు వదిలి బెడ్లు ప్రిపరేషన్ చేసుకున్నాము. తర్వాత ఏంటంటే డ్రిప్పు డ్రిప్ ఇరిగేషన్ మొత్తం సెట్ చేసి ఫిట్ చేసుకున్నాము. డ్రి డ్రిప్ తర్వాత ఇక మొక్కలు ప్లాంటేషన్ చేసి ప్లాంటేషన్ చేసినాక ఏంటంటే మనకు ఒక త్రీ మంత్స్ వరకు ఫ్లవర్ స్టార్ట్ అయింది. త్రీ ఇప్పుడైతే ఇప్పుడు ఉన్నది ఫోర్ త్రీ మంత్స్ స్టార్ట్ అయింది కాబట్టి ఇంకా ఫోర్ మంత్స్ ఎక్కువ అయిపోయింది. మొత్తం ఎయిట్ మంత్స్ ఫ్లవర్ మొక్కలు పెట్టింది. దీనికి వచ్చేసి బాగా ట్రిప్స్ ఎక్కువ ఉంటుంది. Day by day compulsory spray చేయవలసి వస్తుంది. ఏంటంటే ఫర్టిలైజర్ గిటంగా రెగ్యులర్గా కంపల్సరీ ఒక వన్ ఎకర్ ఉంటే పది కేజీలు కంపల్సరీ రెగ్యులర్గా ఒకరోజు ఒకటి ఎక్కిస్తే తెల్లారి ఇంకొకటి ఎక్కియాలి కంపల్సరీ లిక్విడ్. ఈ ట్రిప్స్ వచ్చినాయి అంటే మనం తట్టుకోలేము. ఒక ఒకసారి ట్రిప్స్ అటాక్ అయిందంటే పదిహేను రోజుల వరకు అసలు తట్టుకోదు. కాబట్టి ముందే కంటిన్యూ వాడాలి. మనకేంటంటే నేనేం చేస్తున్నా అంటే ప్రజెంటు ఈ షెడ్లో డాక్టర్ను మెయింటెనెన్స్ చేస్తాను. డాక్టర్ వచ్చేసి వన్ మంత్కి ఒకసారి వస్తారు. షెడ్యూల్ టోటల్గా షెడ్యూల్ రాసి ఇచ్చి వెళ్తారు. ఆయనను ఫాలో అవుతున్నా కాబట్టి నా షెడ్యూల్కి అయితే ఇటువంటి ఇప్పటి వరకు అయితే ఎటువంటి ప్రాబ్లం లేదు. మేము ఫ్లవర్స్ కటింగ్ మార్నింగ్ టైంలో కటింగ్ చేస్తాము. ప్యాక్ హౌస్ ఉంది, ప్యాక్ హౌస్లోకి తీసుకెళ్ళి కవర్ ఎక్కియడము. కవర్ ఎక్కించిన తర్వాత లబ్బర్లు వేసి ఒక్కొక్క పది పది పూలు లబ్బర్లు వేసి బంచెస్, ఒక బంచెస్ పది పూలు వేసి తర్వాత ఒక బాక్సులు వచ్చేసి నలభై బంచెస్, మొత్తం ఒక బాక్స్లో నలభై నాలుగు వందల ఫ్లవర్స్ ఉంటాయి. అక్కడ మార్కెట్కి పోయినాక బాక్సులు లెక్క అంటే బాక్సులు లెక్క ఇస్తాం, లేకుంటే ఫ్లా కట్టలు లెక్క ఇవ్వటంగా బంచెస్ లెక్క ఇవ్వటంగా బంచెస్ లెక్క ఇచ్చేస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్ వచ్చేసి యాభై నుంచి ఎనభై రూపాయలు నడుస్తుంది ఒక బంచెస్. అంటే ఒక ఫ్లవర్ మనకు ఐదు రూపాయల నుంచి ఎనిమిది రూపాయలు నడుస్తుంది. మేము వచ్చేసి గుడి మల్కాపూర్ మామూలుగా రెగ్యులర్గా వెళ్తాము. ఆర్డర్ ఒకవేళ ఢిల్లీ, విజయవాడ, ఇక్కడ బయట వరంగల్ కానీ ఇక్కడ మార్కెట్లకు పంపించేస్తాం ఆర్డర్ మీద.
మాకు ఇది ఏంటంటే హార్టికల్చర్లో కొన్ని సమస్యలు గిటంగా ఉన్నాయి. ఏంటంటే కొంచెం ఎరువులు గిటంగా ఫస్ట్ ఒక మూడు నాలుగు సంవత్సరాల కింద చూస్తే రెండు వేలు బ్యాగ్ ఉంటుండే లిక్విడ్, త్రిబుల్ నైన్టీన్ కానీ థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ రెండు వేలు లోపలనే ఉంటుండే. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే మూడు వేల నుంచి నాలుగు వేల ఐదు వందల రూపాయలు అయింది. దాని మీద ఇటంగా కొంచెం మాకు ఏదైనా సబ్సిడీలా కొంచెం ఎరువులు ఇస్తే మేము ఇటంగా కొంచెం ముందుకు పోవడానికి బాగుంటుంది. అలా అదేవిధంగా మార్కెట్కు మార్కెట్కి పోయినాక ఏమవుతుందంటే ఈరోజు ఫ్లవర్స్ తీసుకెళ్తున్నాం మార్కెట్కు, ఈరోజు అమ్మలేవంటే ఎక్కడనో బయట ఆడ పెట్టేసి వదిలేసి రావాల్సి వస్తుంది. దానికోసం కూడా కొన్ని మన గవర్నమెంట్ మార్కెట్లలో ఏంటంటే కొంచెం చిన్నగా కోల్డ్ కోల్డ్ స్టోరేజ్ ఏమన్నా ఏర్పాటు చేస్తే మా ఫ్లవర్స్ అనేది అక్కడ నిల్వ ఒక వారం రోజుల వరకు నిల్వ చేసుకోవడానికి ఉంటుంది. కోల్డ్ స్టోరేజ్ ఉంటే అక్కడ పెట్టుకొని మాకు మార్కెట్ డిమాండ్ ఉన్న రోజు కానీ తీసుకొని అమ్ముకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఈరోజు ఒకవేళ మేము తీసుకుపోయినాం అనుకో మార్కెట్లో అమ్మలేదనుకో వాళ్ళకు రూప పది రూపాయలు పోయేది ఐదు రూపాయలకు రూపాయికి ఇచ్చి రావాల్సి వస్తుంది. కాబట్టి మాకు కొంచెం కోల్డ్ స్టోరేజ్ ఏర్పాటు చేసి ఇంకోటి ఏంటంటే గవర్నమెంట్ కొంచెం కొనుగోలు చేసి బయటికి ఎక్స్పోర్ట్ చేస్తే మాకు గిటంగా బాగుంటుంది. ఇది ఏంటంటే మా ఫ్లవర్స్ వచ్చేసి ఒక వన్ వీక్ వరకు గిటంగా నిల్వ ఉంటాయి ఫ్లవర్స్. కాబట్టి బయటికి గిటంగా పంపించడానికి ఆస్కారం ఉంది. కాబట్టి కొంచెం గవర్నమెంట్ గిటంగా తీసుకొని బయటికి పంపిస్తే బాగుంటుందని మేము అనుకుంటాం. కొత్తగా ఎవరైనా జర్బరా కల్టివేషన్ చేయాలనుకునే వాళ్ళు ఉంటే ఏమైనా డౌట్లు ఉంటే వచ్చి మా దగ్గర వస్తే మేము సహకరిస్తాము, అన్నీ చెప్తాము, దాని గురించి డీటెయిల్స్ చెప్తాము. మీకు ఎవరికైనా ఫ్లవర్స్ విధంగా ఏమైనా అవసరం ఉంటే మేము ఫ్లవర్స్ ట్రాన్స్పోర్ట్ చేస్తాము. మీకు ఎక్కడ అడ్రస్ చెప్తే చాలు అక్కడ ట్రాన్స్పోర్ట్ చేసేస్తాము. మా ఫోన్ నెంబర్ వచ్చేసి nine eight double six eight one four two nine zero.